మాల జై మాల, జై మాల, జై మాల,
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి మాల మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి మాల మాదిగల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగానికి విరుద్ధంగా, చట్టసభలకు విరుద్ధంగా ఈ రోజున ఉభయ రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ మీద ఆర్డినెన్స్ జారీ చేసినటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ పార్టీల యొక్క సిద్ధాంతాలకి వ్యతిరేకంగా ఎస్సీ వర్గీకరణ అనేది మాలలకి అన్యాయం జరిగిందని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర మాలమహానాడు అధ్యక్షుడు బిల్లా వసంతరావు ఢిల్లీలో ఎస్సీ ఎస్టీ కమిషన్ కలిసి తన వాదనలు వినిపించి ఇది సరైన పద్ధతి కాదని చెప్పి ఈ ఆర్డినెన్స్ని సవరించి సక్రమైన మార్గంలో చేయాలని చెప్పి తెలియజేసి, తను గతంలో ఉన్న రాష్ట్ర నాయకులందరూ సందాలు వసూలు చేసుకొని వాళ్ళ యొక్క పబ్బం గడుపుకున్నారు. కానీ వసంతరావు అనే వ్యక్తి ఢిల్లీ వెళ్ళి తన మనుగడని, మాలల వాదాన్ని రాజ్యాంగబద్ధంగా చేయమని చెప్పి వర్గీకరణ రాజ్యాంగపరంగా ఉండాలి, పార్లమెంట్లో పెట్టాలి, రాజ్యసభ ద్వారా అమెండ్మెంట్ కావాలని చెప్పి తన వాదన వినిపించినటువంటి వసంతరావుకి జైభీం తెలియజేస్తూ,
వర్ధిల్లాలి మాల మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి మాల మాదిగల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అందరూ జై భీమ్. నా పేరు కె కృష్ణారావు, మాల సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ని. ఈరోజు ఈ రాష్ట్రంలో వర్గీకరణ విషయంలో టీడీపీ కూటమి ప్రభుత్వం మాలల మీద సౌతి ప్రేమ చూపిస్తూ వివక్ష చూపిస్తున్నటువంటి విషయంలో ఈ రాష్ట్రం నుంచి కేంద్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ దాకా వెళ్ళి ఈ మాలల మీద జరుగుతున్నటువంటి వివక్షను, ఆర్ఆర్ మిశ్రా తప్పుల తడక కమిషన్ను నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ వారికి అందించి మన మాల గొంతుగా మాలల యొక్క రిప్రజెంటేషన్ను ఢిల్లీ దాకా వెళ్ళి ఇచ్చి నివేదిక ఇచ్చినటువంటి సోదరులు బిల్లా వసంతరావు గారికి మాల సంఘాల సైడ్ నుంచి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. సోదరా, ఢిల్లీలో మరి ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క మీరు ఆర్డినెన్స్ చేయడం తప్పు. కూటమి ప్రభుత్వానికి మాల సంఘాల నుంచి మేము చెప్తా ఉన్నాం, ఖబర్దార్, మీరు చేయదలుచుకుంటే అసెంబ్లీలో బిల్లు పెట్టండి, దాన్ని చట్టసభలో పంపించండి. ఆ తర్వాత పార్లమెంట్లో పెట్టి బిల్లు చేయండి. అది మీరు చేయాల్సిన పని. అది చేయకుండా దొడ్డిదారిన ఆర్డినెన్స్ తీసుకురావటం ఇది సబబు కాదు. గౌరవ ముఖ్యమంత్రి గారు, మీ యొక్క మొండి వైఖరిని విరమించుకోండి. మీరు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా చేసి వర్గీకరణ చేయండి. మాలల వాట మా మాలల వాట మాకు ఇవ్వమని మీకు గౌరవంగా వినతి పత్రం ద్వారా మేము చెప్తున్నాం. ఇది వినతి పత్రం అనుకోండి, మా మాలల గొంతును మీ దగ్గర రానిట్లేదు కాబట్టి ఇదే మీ వినతి పత్రం అనుకోని చెప్పని మీరు తీసుకో స్వీకరించమని చెప్పని గౌరవంగా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. జై భీమ్! జై జై మాల!
ఈరోజు ఏదైతే ఆగస్టు 1, 2024న మన దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఇక ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పును వర్గీకరణ మీద ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి అంబేద్కర్ గారి వారసులు, అభిమానులు, అనుచరులైనటువంటి వర్గీకరణ వ్యతిరేక పోరాటవాదులందరూ తమదైనటువంటి శైలిలో నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నారు. ఎన్ని నిరసనలు తెలియజేసినా కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము నిమ్మక నీరెత్తినట్లుగా కేవలం మానవులను అణగదొక్కాలని, వీరు తెలివైన వారని, అంబేద్కర్ గారి వారసులని మరి ప్రశ్నిస్తారని, అభివృద్ధి చెందుతారని కేవలం కక్షపూరితంగా ఇక్కడ ఈ మాలలను అణసివేసే విధంగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ, రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ ఈరోజు ఆగమేఘాల మీద ఈ వర్గీకరణ విషయాన్ని ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా పట్టించుకోకుండా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము ఆగమేఘాల మీద అసెంబ్లీలో, క్యాబినెట్లో, శాసన మండలిలో పెట్టి రేపు ఆర్డినెన్స్ జారీ చేయబోతుంది. ఇది రాజ్యాంగ వ్యతిరేకము, చట్ట వ్యతిరేకము, ఇది మరి ప్రజాస్వామ్య వ్యతిరేకమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో మరి మొన్న గవర్నర్ గారిని కలిసి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నిన్న మన దేశంలో ఉన్నటువంటి SC ST national SC ST commission chairman గారు అయినటువంటి కిషోర్ మాక్మన్ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో కలిసి ఇక్కడ ఉన్నటువంటి రాజీవ్ రంజన్ మిశ్రా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చేత వేయించినటువంటి ఎస్సీ కమిషన్ నివేదికను తప్పులు తడాకా అని, ఈయన తీసుకున్నటువంటి నిర్ణయం తప్పని, ఇది రాజ్యాంగ వ్యతిరేకమని, దీని మీద పునరాలోచించమని మాల మహానాడు తరఫున నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ chairman గారికి ఇవ్వడం జరిగింది. అయితే ఇది గమనించినటువంటి పెద్దలు, ఈ ఒంగోలు వాస్తవ్యులు, గతంలో మాల మహానాడుగా పనిచేసినటువంటి కురుగుంట్ల వెంకటేశ్వర్లు గారు, ఆ తర్వాత మాల సంఘాల ఐక్యవేదిక అయినటువంటి మరి కృష్ణారావు గారు, దళిత మహాసభ చిట్టిమాల సంపత్ కుమార్ గారు, మరి రమేష్ గారు, ఇక్కడ ఉన్నటువంటి తదితరులు, నా అనుచర బృందము, మరి మాల సంఘాలు అందరూ, విద్యార్థి సంఘాలు, కార్మిక సంఘాలు, వీరందరూ నన్ను అభినందించి ఈరోజు చిన్న సన్మాన కార్యక్రమం పెట్టారు.
ఐక్యత పెంచాలి 15% 20% వెంటనే పెంచాలి. పెంచాలి 15% ఉన్న వెంటనే 20%కి పెంచాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి బిల్లా వసంత నాయకత్వం, వర్ధిల్లాలి కూరుకుంటే నాయకత్వం.